Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వాక్యాన్ని చదువుదాం. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యాన్ని చదువుకుందాం. మంటి బలిపీఠమును నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపవలెను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభువట మన యొద్దకు వచ్చి మనల్ని ఆశీర్వదించే దేవుడు. హల్లెలూయా. ఏ స్థలములో అయినా సరే, అదే అక్కడ మోషేతో ప్రభు అంటూ ప్రతి స్థలములోనూ అంటే ప్రతి స్థలములోనూ, ఫలానా స్థలమని కాదు కానీ ప్రభువే మనల్ని ఆశీర్వదించటానికి దిగి వస్తాడంటండి. ఎంత ఆశ్చర్యం ఇది. ఆశీర్వదించబడవలసిన వాళ్ళు ఆశీర్వదించే దేవుని యొద్దకు వెళ్ళాలి, కానీ ఆశీర్వదిస్తా ఆశీర్వదించే దేవుడట ఆశీర్వదించబడే నరుణ్ణి వెతుక్కుంటూ వస్తూ ఉన్నాడు. అదే దేవుని వాక్యం అంటూ ఉంది, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నా నీ యొద్దకు వచ్చి నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అంటే మన యొద్దకు ప్రభు ఎందుకు వస్తున్నాడు అని అంటే ఆశీర్వదించుటకు. హల్లెలూయా. మన యొద్దకు ఎందుకు వస్తున్నాడు అని అంటే ఆశీర్వదించుటకు. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ మాట మోషేతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మరి నీ యొద్దకు నేను రావాలి అంటే, నీ యొద్దకు వచ్చి నేను నిన్ను ఆశీర్వదించాలంటే ప్రతి స్థలములో నీవు ఆశీర్వాదానికి కారకుడుగా నువ్వు ఉండాలి అని అంటే, ఇదిగో నీ వెళ్ళిన ప్రతి చోట కూడా నీవు నా కొరకు బలిపీఠాన్ని చేయాలి. హల్లెలూయా. నా కొరకు నీవు బలిపీఠాన్ని చేయాలి. ఎటువంటి బలిపీఠం చేయాలంట? మట్టి బలిపీఠాన్ని చేయాలంట. నా దేవుని బిడ్డలారా గమనించండి, మట్టి బలిపీఠం. ఇంతవరకు కూడా మనం పరిశుద్ధ గ్రంథంలో చదివినప్పుడు మన పితరులైనటువంటి ఇజ్రాయేల్ ప్రజలు నా దేవుని బిడ్డలారా వాళ్ళు కట్టుకున్నటువంటి బలిపీఠాలు ఎటువంటివంటే రాతితో కూడినటువంటి బలిపీఠాలు కట్టారు. కానీ మోషేతో ప్రభు అంటున్నాడు మట్టి బలిపీఠము. చూడండి, ఆ మట్టి నీరు తగులుగానే, వర్షము దాని మీద కురియగానే మట్టి ఏమైపోతుంది అని అంటే చూడండి, చాలా కరిగిపోతుంది. అంటే దేవుని ఉద్దేశం ఏమిటి అని అంటే మన హృదయము, నా దేవుని బిడ్డలారా చూడండి, కనికరము చేత దయచేత కరిగిపోయేటువంటి ఒక సాత్వికమైనటువంటి అనుభవంతో మనము దేవునికి బలిపీఠంగా మార్చబడాలి. హల్లెలూయా. కఠినత్వాన్ని కోరుకునే దేవుడు కాదు, ఆయన కనికరమునే కోరుకునే దేవుడు కదండి. అందుకనే ప్రభు మోషేతో కూడా అంటాడు, నీవు మట్టి బలిపీఠాన్ని కట్టి దాని మీద నిత్యము కూడా దహన బలులు, సమాధాన బలులు ఆ అవన్నీ కూడా అర్పించాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఈరోజు నేను అంటాను, ఇదిగో ప్రభు నిన్ను ఆశీర్వదించాలి, నన్ను ఆశీర్వదించాలి అని అంటే మన జీవితాలలో బలిపీఠం ఉండాలి. ఆ బలిపీఠం మీద ఇదిగో కొన్ని అర్పించబడవలసినవి అర్పించబడాలి. ఆ రీతిగా ఉన్నప్పుడు ప్రభువే మన ప్రతి స్థలములోనికి ఆయన వచ్చి నీ ఉద్యోగంలో ఉన్న, పనులలో ఉన్న, కుటుంబంలో ఉన్న, సంఘములో ఉన్న, దేవుని మందిరంలో ఉన్న, మరొక దగ్గర ఉన్న ఆయనే నీ దగ్గరకు వచ్చి ఆయనే నిన్ను ఆశీర్వదిస్తాడంట. కనుక ఇటువంటి కృప దేవుడు మనకు దయచేయనట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, జీవం కలిగిన దేవానికి స్తోత్రాలు. ఈ ఉదయకాలం మందు నీ యొక్క అయా మాటను నైనా వినటానికి మీరు ఇచ్చిన కృప కొరకే స్తోత్రాలు. అవును ప్రభా, మీరు బలపరచండి అయా నా తండ్రి నైనా, నీ కొరకు నా తండ్రి నా ప్రభా మేము బలిపీఠంగా మార్చబడాలి. అయా ప్రతి స్థలములో నా తండ్రి నైనా అయ్యా నీ బిడ్డలను మీరు ఆశీర్వదించండి, వచ్చి మీరు ఆశీర్వదించమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.